హాయ్ ఫ్రెండ్స్, ముచ్చట ఏంటంటే ఈ రోజు అయితే అడెల్లికి అయితే వచ్చినాం ఫైనల్గా. వారం రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం కానీ ఈ రోజు అయితే కుదిరింది ఫైనల్గా. ఫ్రెండ్స్ అందరం అయితే గ్యాదర్ అయితే అయిన ఉంటుంది. ఇక పోత అయితే తీసుకొని వచ్చినాం. ఇక మనమైతే ఇక దావత్ అయితే స్టార్ట్ చేసి ఫస్ట్ అయితే టెంపుల్ అయితే వెళ్ళాలి.
అమ్మవారికి నైవేద్యం అయితే బోనం అలాగే మేకనైతే తీసుకొని అయితే వెళ్ళాలి. ఇక మేకనైతే ఇక్కడనైతే రెడీ ఉంది.
బాగుండాలి, అందులో మేము ఉండాలి, బాగుండాలి, అందులో మేము ఉండాలి.
రాధిక రాధిక రాధిక.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము మా ఫ్రెండ్స్ అంతా కలిసి అడెల్లి పోచమ్మ కాడికి వచ్చేసాం. ఇగో మనోళ్ళు ఈడ మేము వంట చేస్తారు. ఏం చేస్తారు అన్న గారు ఇక్కడ? బోనం వండుతురా? కానీ కానీ మరి ఎంతసేపు ఎప్పుడు జరిపిద్దాం మేకని?
వంట మాస్టర్ వాళ్ళు
గొర్రెని ఎప్పుడు జరిపిద్దాం?
బోనం పెట్టందే జరిపిస్తావరా పాలు?
ఏమో సార్ మాకు తెలియదు.
తెలకపోతే చూడు.
సరే సరే చూస్తున్నాం.
అన్న అటు మొగులు బాగా
చేప ఉందిడా, చేప ఉందిడా, చేప ఉందిడా.
ఇప్పుడైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఎంట్రన్స్ దారి అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
హాయ్. అదే దాని గుంజురిగా టికెట్ తీసుకోరా రా. మొత్తం ఇయ్యాలరా. రే మొక్కురు అందరు మొక్కురి. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్.
ఎలా అయ్యో రాక రాక వచ్చినాం.
మొక్కురి మొక్కురి దేవుని మంచిగా. రే మొక్కురు అందరు మొక్కురి.
తెలిసి తెలియని పిల్లలమ్మ ఇచ్చేసేయి, తెలిసి తెలియని పిల్లలమ్మ ఇచ్చేసేయి.
అరే ముక్కు రాకపోరా, మంచిగా మొక్కలే రోళ్ళు.
ఫ్రెండ్స్ వాన పడుతుందని ఇక చెట్టు కింద అయితే ఉన్నాం.
మేక జడితిచ్చే టైంలోనైతే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. నాన్ స్టాప్ అయితే వర్షం అయితే కురుస్తూనే ఉంది. చెట్ల కింద ఉండొద్దని అయితే ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి అయితే ఇక్కడనైతే ఉన్నాం. ఖుషి పండుగ కాబట్టి అమ్మవారి తల్లికి అయితే అందరం అయితే కలిసి అయితే మొక్కినుంటిమి. జడతనైతే ఇచ్చేసింది. ఇక ఫైనల్ గా మనోళ్ళు అయితే బలి కొట్టడానికి అయితే మేకనైతే తీసుకుని అయితే వెళ్ళిపోయారు. వర్షం తగ్గిందనే లోపు అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఫుల్ వర్షం. ఇక మనోళ్ళు అయితే మేకనైతే కోస్తుర్రు. ఇక
హాయ్ ఫ్రెండ్స్, ఏమన్నా ఫంక్షన్లు ఉంటే కోసులు ఉంటే నీ విలువ.
వర్షంలో
పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి.
నీ ముద్దు పేరు బాగుందే స్వాతి.
మనోడైతే ఉన్నాడు కొట్టేటోడు, మటన్ పట్టుడు. ఏమన్నా పెళ్లి ఫంక్షన్ ఉంటే ఆర్డర్ చేయాలి, స్క్రీన్ మీద నంబర్ పెడతాం. ఇక బిర్యానీ పేపర్ అయితే ఉడకబెట్టినాం, దాన్ని అయితే క్లీన్ అయితే వేస్తున్నాం. దగ్గరకు దగ్గరకు పచ్చిమిర్చి అయితే కోసి కారం ప్యాకెట్, బాస్మతి రైస్ కాదు కానీ సన్న రైస్, నన్ను తీస్తలేడు.
అరే బియ్యం పెట్టారు కదా, బియ్యం.
సన్న రైస్ అయితే వేసినాం. నూనె డబ్బా,
బాస్మతి మిక్స్ అయిందన్న.
ఇది సర్ఫ్ ప్యాకెట్లు,
అరే గల్ల నీళ్ళు ఎక్కడికి రా గన్యాను?
పుదీనా కట్టలు అయితే పట్టుకొచ్చినాం. ఇవి అల్లం వెల్లిగడ్డ పేస్ట్,
మంచి బ్రాండ్ ఇది. అరే దొడ్డు పేరకలేరు అట్టే పడేసిండు.
కొత్తిమీర కట్ట.
మేము వచ్చేసి మేకం జడ్పియానికి పోయినాము. ఫుల్ వర్షం వచ్చేసింది, ఇప్పుడే అందరం తడిసిపోయి బట్టలు అయితే ఆరేసుకున్నాం. మన ఇప్పుడే మన బియ్యం పెసరేసినాం.
చెప్పవరా ఏమేమి వేసావు? ఫ్రెండ్స్ వాళ్ళకి పెట్రోల్ది అది తీస్తుర్రు. అప్పుడు అంటిందా? ఎక్స్పెరిమెంట్ చేసిర్రు కానీ వర్కౌట్ కాలే.
J DJ J Vizianagaram Vijaya.
బగారా అన్నం అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇక గంజి అయితే కిందకైతే దించేసిర్రు. మేమైతే పుదీనా కొత్తిమీర అయితే రెక్కుతున్నాం. మనోడైతే బోటికి సంబంధించిన అయితే పట్టుకొని వచ్చిండు. దాంట్లో కొత్తిమీర అలాగే అల్లం పేస్ట్ మిర్చి అయితే వేసేసినాం. ఇక పొయ్యి మీద అయితే పెట్టిండు, కొద్దిసేపు అయితే ఉడకాలి. తర్వాత ఇప్పుడైతే తాలిపేసి నూనె వేసేసిర్రు, అలాగే ఎల్లిపాయలు వేసేసిర్రు, అల్లం పేస్ట్ కూడా వేసేసి ఇక ఉప్పు కారం కూడా అవి కూడా వేసేసి కొద్దిసేపు అయితే నూనెలో అయితే గోలిన తర్వాత బోటి అయితే వేసి కొద్దిసేపు అయితే బవన్ అయితే మీద పెట్టిర్రు. కొద్దిసేపు అయితే అంతా ఉడికిన తర్వాత మీరు గార్నిష్ అయితే వేసేసి బోటి ఫ్రై అయితే కిందికి అయితే దించేసారు. రెడీ అయిపోయింది. 12 కిలోల మటన్ కర్రీ అయితే ఇప్పుడైతే వేయబోతున్నాం. ముందుగా అయితే ఆయిల్ అయితే పోసుకున్నాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే బగారాకి అయితే వేసేసినాం. తర్వాతనైతే ఉల్లిగడ్డలు అలాగే పచ్చిమిర్చి వేసి కొద్దిసేపు అయితే కలిపినాం. అల్లం ఎల్లిగడ్డ కూడా వేసేసినాం. కొద్దిసేపు అయితే మంచిగా అయితే నూనెలో అయితే ఫ్రై కావాలని అయితే కలిపేసినాం. తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసి కలిపేసినాం. వర్షంలో లోట్లన్నీ తడిసిపోయినాయి. ఇక ఇవి ఎట్లా చేద్దామనే లోపు అయితే మనోళ్ళు అయితే ఐడియాతో అయితే పెంక మీద అయితే పెట్టిర్రు ఆరిపోతాయని. టాటా సాల్ట్ అయితే వేసేసినాం. అలాగే పసుపు కూడా వేసేసి కొద్దిసేపు అయితే కలిపినాం. ఇప్పుడైతే 12 కిలోల మటన్ మాంసం అయితే వేయాలి. మటన్ ముక్కలకైతే మంచిగా అయితే మసాలా అయితే తగలాలి కాబట్టి మంచిగా అయితే కొద్దిసేపు అయితే కలిపినాం. 5-10 నిమిషాలు అయితే కలిపి మూత పెట్టి కొద్దిసేపు అయితే ఉడికిచ్చినాం. నూనెలను అయితే అంతే కొద్దిసేపు అయితే ఉడకాలి కాబట్టి.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
మంచిగా గ్రేవీ కావాలి కాబట్టి పెరుగు ప్యాకెట్లు అయితే 4-5 అయితే వాడికి పెరుగు అయితే అందులో పోసి మంచిగా అయితే కలిపినాం. కొద్దిసేపు అయితే ఉడుకుతుంది. మన వాళ్ళు అయితే మక్క పేలాలు అయితే తెచ్చిర్రు, అవి అయితే తింటున్నాం. ఇవైతే మటన్లు వేసుకొని తినాలా, కిరాక్ టేస్ట్ ఉంటుంది. మటన్ అయితే మసాలాలు అయితే మంచిగా అయితే ఉడికింది. ఇక కొన్ని అయితే నీళ్ళు పోసి మంచిగా అయితే ఇంకా కొద్దిగా అయితే ఉడికియాలి.
లెక్కలు ఎత్తారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. మనోడైతే అవి తింటుండు.
మటన్ ఉడికేటప్పుడు అయితే ధనియాల పౌడర్ వేసి కొద్దిసేపు అయితే మంచిగా కలపాలి. మనోడైతే కలుపుతుండు. ఫైనల్గా కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. కిలో కొబ్బరి పొడి అయితే వేసేసారు. తర్వాతనైతే
ఆచి పొడి కారం అయితే వేసేసిర్రు. ఇది కారం ఉంటుందో లేదో కానీ ఎర్రగానైతే ఉంది. టేస్ట్ ఎట్లా వస్తుందో ఇక కారం ఇది.
మటన్ కూరనైతే ఫైనల్గా ఉడికేసింది. గంజి అయితే దించి ఒక బేసన్లోనైతే కూర తీసిండు. ఇస్తారైతే వేసుకొని అందులో మక్క ప్యాలలు అలాగే మటన్ కూరనైతే వేడి వేడిగా వేసిండు ముక్కలు, అలాగే నిమ్మకాయ పిండుకొని తింటే
ఏ పాపం చల్ల లోపలికి వస్తుంటే
సూపర్.
టేస్ట్ ఎట్లుంది చెప్పవా?
ఈ కడ్లకేమైనా తెలివి ఉన్నదా? కళ్ళు మటన్ ముక్కలు తినుకుంటా దమ్మార ఒర్రుకుంటా ఏడుతుర్రు, నాకేమో బొక్కలు పడేస్తుర్రు. మంచి ముక్కలు పెడితే ఏమైనా అవుతాయి కళ్ళకు? తాగిన రోజులు వచ్చి నన్ను కొట్టెక్క ఏ పెడితే అవి తింటే ఏం చేద్దాం?
అరే బొక్కలు బొక్కలు బొక్కలు.
దుర్గా స్మైలీ.
కూడా ఉన్నది కుత్తాను ఉన్నది.
ఎట్లుంది? అరే అరే ఇగో సాయి,
సాయి చూడరా,
అది కాదురా.
అన్నా బీరైపోయిందన్నా, బీర్ తెచ్చి థమ్స్అప్ బాటిల్ పట్టుకోరా నువ్వు.
అరే వంశీ, నందు నెత్తెందుకు గోకుతున్నావురా? మీరు ముక్కలు పట్టుర్రా బీర్లు.
బీరైపోయిందన్నా, బీరైపోయిందన్నా, బీరైపోయిందన్నా,
బీర్లు పట్టకుర్రిరా.